అందరికీ నమస్కారం. ఇన్స్పైర్ విద్యార్థులలో ఒక క్రొత్త ఆలోచనకు నాంది. ఇన్స్పైర్ నూతన ఆవిష్కరణల వైపు అడుగులు వేస్తూ పాఠశాలలోనే బాల శాస్త్రవేత్తలను తయారు చేస్తుంది. అటువంటి inspire award Manak two thousand twenty two twenty three district level exhibition and కాంపిటీషన్స్కి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి సాలిపేటలో హై స్కూల్ వేదికగా మారింది. ఒకవైపు విద్యార్థుల ప్రాజెక్ట్స్, మరొక వైపు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అతిథుల దీవెనలు. పూర్తి కార్యక్రమం చూసే ముందు లైక్ చేయండి. చూసిన తర్వాత ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి, మన ఛానల్కి సపోర్ట్ చేయడం ద్వారా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ గారు, అలాగే డిఈఓ గారిని ఆహ్వానిస్తున్నటువంటి సైన్స్ ఆఫీసర్ వినీల్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారిని ఆహ్వానిస్తున్నటువంటి విద్యాశాఖ ఉపాధ్యాయులు, అధికారులు, అలాగే కమిషనర్ గారిని ఆహ్వానిస్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఎంఈఓ గారిని ఆహ్వానిస్తున్నటువంటి ఉపాధ్యాయుల కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. బెనర్జీ గారు, National Innovation Foundation officer Banerjee గారికి ఆహ్వానం పలుకుతున్నటువంటి విద్యాశాఖ. ఈ కార్యక్రమం వందే మాతరం ప్రారంభంతో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఆ కార్యక్రమాన్ని మీకు విజువల్లో చూపించడం జరుగుతుంది. కోడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి గారిని ఆహ్వానిస్తున్నటువంటి వినీల్ గారు. మొత్తం కార్యక్రమం అంతా కూడా జ్యోతి ప్రజ్వలన తర్వాత కంటిన్యూ అవడం జరిగింది. ఇక్కడ ఆ జ్యోతి ప్రజ్వలన జరుగుతున్న కార్యక్రమాన్ని మనం ఇక్కడ చూపించడం జరుగుతుంది ఈ వీడియో ద్వారా. విద్యాశాఖ అధికారులు, స్థానిక ఎమ్మెల్సీ, అలాగే హెచ్ఎం గారు మరియు అతిథులు, అలాగే విశిష్ట అతిథులు, డిఈఓ గారు మొత్తం అందరూ కూడా జెండా వందనం చేయడం జరుగుతుంది.
పతాకావిష్కరణ కావిస్తారు. అతిథులు, అతిరథ మహోరథులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇందరి సమక్షంలో శోభాయమానంగా జాతీయ పతాకావిష్కరణ జరుగుతుంది. అంగరంగ వైభోగంగా వినీలాకాశంలో విజ్ఞాన జగత్తుని, విజ్ఞాన శాంతిమయ జగత్తుని స్థాపించాలనేటువంటి సదుద్దేశంతో ఈ పతాకావిష్కరణ జరుగుతుంది. ఆనందదాయకం, ఆత్మీయ అభివందన.
మరియు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ హెడ్ అందరికీ కూడా నమస్కారం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. Mainly innovation in science pursuit for inspired research, INSPIRE scheme. This is one of the flagships programs of Department of Science and Technology, D S T, Government of India. So ఇంత మంచి కార్యక్రమం ఈరోజు నేను పార్టిసిపేట్ చేస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సైన్స్తో పాటు మనం ఎదుగుతామని అంటారు, సైన్స్ వల్ల మనం ఎదుగుతామని చెప్తారు. కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఉందండి, మనమే సైన్స్ని డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే మనం కంప్యూటర్స్ రన్ అయ్యేది హ్యూమన్ బ్రెయిన్స్తో. అంటే కంప్యూటర్తో మన హ్యూమన్ బ్రెయిన్ కంప్యూటర్లా పనిచేస్తుంది అంటారు, అది కూడా తప్పు. కంప్యూటరే హ్యూమన్ బ్రెయిన్ నుంచి తయారు చేయబడింది. అంటే అందరి మైండ్లో కూడా ఒక కంప్యూటర్ ఆల్రెడీ ఇన్బిల్ట్ కంప్యూటర్ అనేది ఉంటుంది. కానీ మనం ఏంటంటే దాన్ని ప్రాపర్ ఛానల్లో దాన్ని యూజ్ చేయకపోవడం కారణంగా మనకి ఇన్నోవేషన్స్ అన్నాయి కొంచెం. వరల్డ్స్ బిగ్గెస్ట్ ల్యాబ్ ఎక్కడుందండి? పిల్లలు చెప్పాలి, నేను ఆల్రెడీ చెప్పాను ఒకసారి. వరల్డ్స్ బిగ్గెస్ట్ సైంటిఫిక్ ల్యాబ్ ఎక్కడున్నది? గర్ల్స్ ఓకే, నేనే చెప్పేస్తున్నాను. ఆ చెప్పమ్మా. ఎస్, ఆల్రెడీ సైన్స్ ఫేర్లోనే ఉన్నది. మన బ్రెయిన్ అన్నది ప్రపంచంలోనే అతి పెద్ద ల్యాబ్స్ అన్ని మన ప్రభుత్వం మనం కలగజేస్తున్నందుకు దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో మీ మీకు ఇప్పుడు మన ప్రభుత్వంలో బైలింగ్వల్ లాంగ్వేజ్.
వేత్త. తర్వాత ఇప్పుడే చెప్పారు నారాయణరావు గారు, లాస్ట్ టైం కూడా సైన్స్ ఎగ్జిబిషన్ అప్పుడు చెప్పడం జరిగింది. Science and technology research entrepreneurship ఎన్హాన్స్మెంట్లో ఆవిడ నేషనల్ లెవెల్ అవార్డు తీసుకున్నారు. అంటే ఈ సైన్స్ ఇన్స్పైర్ దానికి అప్రాప్రియేట్ గెస్ట్ అనమాట మనకి ఆవిడ చీఫ్ గెస్ట్. సో అంచేత మన అందరం వారిని మరొకసారి కరతాళ ధ్వనులతో అభినందిద్దాం. మనకు అంత మంచి ఎమ్మెల్సీ గారిని ఇచ్చినందుకు మా ప్రీతం ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారిని గవర్నర్ కోటాలో నామినేట్ చేసినందుకు గవర్నర్ గారికి మనం మనందరి తరఫున ధన్యవాదాలు.
ఉన్న పెద్దలకి, టీచర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. చాలా హ్యాపీగా ఉందమ్మా ఈ రోజు. ఎందుకంటే ఈ స్కూల్కి వస్తే నన్ను పిల్లలు ఎంత బాగా పలకరిస్తారంటే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను అభిమా అభిమానిస్తూ హాయ్ ఆంటీ అని కొంతమంది, హాయ్ మేడం అని కొంతమంది నన్ను పలకరిస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటుంది నా అందరికీ ఈ స్కూల్కి వచ్చింటే. అంత మంచి వాతావరణం ఈ స్కూలు యాజమాన్యం కల్పిస్తున్నందుకు ముందుగా టీచర్స్కి, ప్రిన్సిపల్.
అని ఓపెన్ చేసి డిఎస్ఓ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. జిల్లా జిల్లా సైన్స్ ఆఫీసర్ శ్రీ వినీల్ గారు, వినీల శ్రీ పి రమేష్ గారు జ్ఞాపికను అందజేస్తున్నారు. శ్రీ పి రమేష్ గారికి సత్కారం, చిరు సత్కారం. అలాగే ఈయనకి కూడా, అబ్జర్వర్ గారికి కూడా. రమేష్ గారు జిల్లా విద్యాశాఖ అధికారి జ్ఞాపికని దృశ్యాలతో చాలా ఆనందం, చాలా ఆనందపడుతున్నారు మన డివైఓ గారు కూడా.
Who are there today. Very wonderful presentations and exhibitions has been there displayed. But when I go out and see some of the projects to every districts and every state, there are few drawbacks I see. So I need to mention certain points that uh, especially to the guide teachers, so that this can be taken care of and particularly developed for the students who are going to the state. So the first thing is uh, some of the students, they present very good and some of don't know how to present, but their prototype are very good. So due to which sometimes from our side also, some of the exhibits got missed in the past. So try to do a homework after reaching today, write a brief summary of the project what you are saying and ask the students to read it five to ten times so that he knows what he is developing. Because some of the students went out blank when I asked question, as if it was not even his project also. So if this practice is followed, then in that state level, he would be confident and smart, smartly answer to all the questions that has been asked by the external juries. Because the target is not state, because there are certain advantages for this INSPIRE project that has been organized by the D S T.
After that, N L E P C is already there. You will observe National Treasure. President sometimes visited there to the Vigyan Bharti where the exhibition is set up. But not that, after that Japan is there, the Sakura program. That is a very big government of Indian government of Japan, they tie up and found there are certain beautiful labs. So they get exposure to those labs so that in their future studies also they get, uh, implemented and get future scholarships. So that is one of the advantages that the student gets. And next is the ASEAN Summit, the Southeast Asian countries.
నూతన జిల్లా విద్యాశాఖ అధికారి గారు సార్, మేమిద్దరం కూడా ఒకే బ్యాచ్. సార్ ఈ జిల్లాకి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి వారికి గట్టి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన స్టేట్ అబ్జర్వర్ గారు బెనర్జీ గారికి, అలాగే మీకు ఎప్పుడు కూడా నా ప్రసంగంలో చెప్తూ ఉంటాను, ఏ పని చెప్పినా ఓకే అంటారు సార్. మన డివై డివైఓ గారు మన డివిజన్కి మన జిల్లాకి పెద్ద ఎసెట్. మీరు ఎన్ని పనులన్నా చెప్పండి, okay madam, okay sir, okay. అలా ఆ రకంగా అన్ని రకాలుగా సపోర్ట్ అందిస్తున్న డివైఓ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసరు వినీల్ గారికి. ఎందుకంటే సార్ మనం అప్లై చేసేటప్పుడు ఇరవై ఆరు జిల్లాలలో మనం టాప్ త్రీలో ఉన్నాం. సుమారుగా ఆరు వేల ప్రాజెక్టులు ఎరెస్ట్ ఈస్ట్ గోదావరిలో మనం చేయగలిగామంటే ఈ మూడు జిల్లాలలో కూడా మన జిల్లాకి ఎక్కువ ప్రాజెక్టులు రావడానికి విశేషమైన కృషి చేసిన వినీల్కి, అలాగే డిస్ట్రిక్ట్ ఆప్కాస్ట్ ఎన్సిఎస్సి కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు, ఆయన కూడా సార్ చాలా రకాల యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు వారికి, అలాగే పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారు ఇక్కడ చాలా రకాల ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము వారికి, అలాగే మెయిన్గా ఇంత ప్రోగ్రామ్ అవ్వడానికి బ్యాక్ ఎండ్లో చేస్తున్న కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరికీ కూడా బాల శాస్త్రవేత్తలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు అందిస్తూ ఆల్రెడీ స్టేట్ అబ్జర్వర్ గారు మన జిల్లా విద్యాశాఖ అధికారి వారు కూడా మీకు అన్ని రకాలుగా చెప్పడం జరిగింది. మరి department of science and technology ఏం కోరుకుంటుందంటే చాలామంది డాక్టర్లు అవుతున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, అలాగే ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, అందరూ అవుతున్నారు. కానీ సైన్స్ పట్ల అవగాహన తక్కువగా ఉండడం వల్ల సైంటిస్టులు అవ్వలేకపోతున్నారనే ఉద్దేశంతో రెండు వేల తొమ్మిది పది నుంచి ఈ ఇన్స్పైర్ మనక్ అనే ప్రోగ్రామ్ని మనం ఎవ్రీ ఇయర్ కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ అలా నిజంగా చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని దీనికి ప్రతి విద్యార్థిని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతి స్కూల్స్ నుంచి ఐదు నామినేషన్స్, యూపీ స్కూల్స్ అయితే మూడు నామినేషన్స్ ఆ రకంగా ఇవ్వడం జరుగుతుంది.
ఆల్రెడీ మన అబ్జర్వర్ గారు చెప్పారు, అసలు మనం ప్రాజెక్టులు చేస్తున్నాం. ప్రాజెక్టులు చేస్తున్నప్పుడు ఒకే ప్రాజెక్ట్ని పదిసార్లు చదవడం ద్వారా ఆ ప్రాజెక్ట్లో ఏం ఇన్నోవేటివ్ ఉందనేది మనం అబ్జర్వ్ చేయడం వల్ల ఇవి స్టేట్ లెవెల్కే కాకుండా నేషనల్ లెవెల్కి కూడా అవి అక్కడ గుర్తింపు పొందుతాయి అనేది వారు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా స్కూల్ అకాడమిక్ ఇయర్ జూన్లో స్టార్ట్ అయిన దగ్గర నుండి సైన్స్ డ్రామా దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. సైన్స్ డ్రామా, సైన్స్ సెమినార్, అలాగే National Children Science Congress, Kaushal, district level science fair, inspire, ఇన్ని రకాల యాక్టివిటీస్ మన జిల్లా స్థాయిలో విద్యార్థిని విద్యార్థులలో బాలశాస్త్రవేత్తల్ని తయారు చేయడానికి ఏదైతే తయారు చేస్తున్నామో ఇన్స్పైర్ కంటూ సపరేట్ థీమ్ అంటూ లేదు. గ్రామీణ ప్రాంతాలు ఏవైతే క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో ఈరోజు పర్యావరణం గురించి కావచ్చు, అలాగే వినిల్ ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హెల్మెట్ని ఏ రకంగా మనకి ఎండాకాలంలో హెల్మెట్ పెట్టుకున్నప్పుడు చాలా ఉక్కపోతగా ఉంటుంది కాబట్టి దాన్ని ఏ రకంగా దాని ద్వారా కూడా మనం ఏ రకంగా కూలింగ్ ఇది అవ్వచ్చు అని వేరియస్ లెవెల్లో విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క ప్రతిభ ఇంతటితో వదలకుండా ఇందులో టెన్ పర్సెంట్ విన్నర్స్ అయిన విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్ర స్థాయిలో చిత్తూరు జిల్లాలో ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆ గైడ్ టీచర్స్ ఆ ప్రాజెక్ట్ని మరింతగా ఇంకా డెవలప్ చేసి మరి రాష్ట్ర స్థాయిలో కూడా కాకినాడ జిల్లాకి మరి జాతీయ స్థాయిలో కూడా సెలెక్ట్ అవ్వాలి. గతంలో కూడా మన విద్యార్థిని విద్యార్థులు జర్మనీకి కూడా వెళ్ళారని చెప్పేసి వినీల్ చెప్పారు. అలాగే ఆ కాస్ట్లో కూడా మన మన జిల్లాకి రాష్ట్ర స్థాయిలో కూడా అవార్డ్స్ రావడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఫేర్లో కూడా మక్కువ ఏర్పడేటట్టుగా నిత్య జీవితంలో మనం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి నిద్రపోయేంత వరకు కూడా మనం సైన్స్ గురించి ఎన్నో రకాలుగా దినచర్యలో భాగం అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కాబట్టి సైన్స్ పట్ల ఆసక్తి పెరిగేలాగా మీరందరూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఇంకా బాగా తయారు చేయాలని, మరి మన జాతీయ స్థాయిలో మన కాకినాడ జిల్లాకి రాష్ట్ర స్థాయిలోను జాతీయ స్థాయిలోను అవార్డు వచ్చేలా మీరందరూ కూడా ఈ వన్ వీక్ టైం ఏదైతే ఉందో ఇందులో మీరు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, సుదూర ప్రాంతాల నుంచి జిల్లా నలుమూల నుంచి విద్యార్థిని విద్యార్థులు వచ్చారు కాబట్టి ఎవరైతే గైడ్ టీచర్స్ ఉన్నారో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, తీసుకురావడం మా రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఆ రకంగా పిల్లలు జాగ్రత్తగా వెళ్ళేలా చూడాలని, ఇప్పుడు టెన్ పర్సెంట్ సెలెక్ట్ అయినవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మనకి మనకి మనమే కాకినాడకి మనం ఖచ్చితంగా ఒక జాతీయ స్థాయికి వెళ్ళేటట్టుగా మీరందరూ తర్ఫీదు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ కూడా మరి సార్ కాకినాడ జిల్లాలో నేను ఈ సిక్స్ మంత్స్లో ఇన్ఛార్జ్ చేసినప్పుడు మనకి మరి నన్ను ఇన్వైట్ చేసినందుకు యాక్చువల్గా నేను మార్నింగే రావాలి, కొంచెం విజయవాడ వెళ్ళడం వల్ల లేట్ అయింది. కాబట్టి మీరు అందరూ కూడా ఇంకా రాబోయే రోజుల్లో మరి మరిన్ని ప్రాజెక్టులు తయారు చేసి విద్యార్థిని విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తూ మన జిల్లాని ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వాగతం పలుకుతూ మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన రీజనల్ సంచాలకులు శ్రీమతి నాగమణి గారికి, అలాగే మరి యొక్క మన డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ అలాగే కేసర్ శ్రీనివాసరావు గారు, అలాగే పాఠశాల ప్రధానోపాధ్యాయుని గారు, విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే విద్యార్థులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు మరియు దీవెనలు అందజేస్తూ, మరి దాదాపుగా ఆరు వేల ప్రాజెక్ట్స్ మన జిల్లా నుంచి నామినేట్ చేయబడి ఆన్లైన్లో ఒక మూడు వేల ప్రాజెక్ట్స్ ఫిల్టర్ చేయబడి దాంట్లో ఒక రెండు వందల నూట ముప్పై రెండు మన జిల్లాలో సెలెక్ట్ అయినాయి. మరి ఇన్స్పైర్ అనేది రెండు వేల పదిలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విద్యార్థుల యొక్క సాంకేతిక నైపుణ్యాలని వెలికి తేవాలి, అలాగే ప్రతి విద్యార్థిలో కూడా చిన్నప్పటి నుంచే సాంకేతికంగా అంటే రేషనల్ థింకింగ్ డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించి కొనసాగిస్తూ ఉన్నది. మరి దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మనం ఎప్పటి నుంచో district science fair
Shrimati G Nagamani గారికి, అలాగే సభాధ్యక్షులు మన జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ పి రమేష్ గారికి, అలాగే మా గురువు గారు కాకినాడ మరియు పెద్దాపురం డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి శ్రీ ఆర్జే డేనియల్ రాజు గారికి, అలాగే ఎన్ఐఎఫ్ నుండి వచ్చిన అబ్జర్వర్ శుభదీప్ బెనర్జీ గారికి, అలాగే పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, కాకినాడ జిల్లా district coordinator N C S C Shri Kesari Srinivas గారికి నా నమస్కారాలు. అలాగే ఈ ఇన్స్పైర్ కార్యక్రమానికి విద్యార్థుల్ని ఇన్స్పైర్ చేసి మంచి మంచి ప్రాజెక్టులను మన జిల్లాకి జిల్లా నుండి నామినేట్ చేసిన సైన్స్ ఉపాధ్యాయులు, అలాగే మిగిలిన సబ్జెక్ట్ ఉపాధ్యాయులకి కూడా నా కృతజ్ఞతలు. ఈ ఇన్స్పైర్ కాంపిటీషన్లో పాల్గొన్న విద్యార్థులందరికీ నా విజ్ఞాన అభినందనలు. మన జిల్లా సైన్స్ పరంగా కానీ సాంస్కృతిక పరంగా కానీ ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ మనం ఎప్పుడు కూడా మొదటి స్థానాల్లోనే నిలవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఇన్స్పైర్ మన కాంపిటీషన్లో ఆ టైంలో తీవ్రమైన కరోనా ఉంది. ఆ ఉధృతిలో కూడా విద్యార్థులు ఐదు వేల ఆరు వందల
అందరికీ నమస్కారం. నా పేరు చ కె చరణ్ సాయి ఈశ్వర్. నేను ఇది వచ్చినందుకు చాలా ఆనందిస్తున్నాను. నన్ను గైడెన్స్ ఇచ్చిన మా టీచర్స్కి, ఇంకా మా హెచ్ఎం సార్కి, ఇంకా విద్యాశాఖ వాళ్ళకి చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈ పాఠశాల ఇన్స్పైర్ ప్రధానోపాధ్యాయులు సుధలక్ష్మి మేడం గారికి, శ్రీనివాస్ గారికి చిరు సత్కారం.
అలాగే చిత్తూరులో అవుతున్న కాంపిటీషన్ కూడా నేను వెళ్తానని.
అందరికీ నమస్కారం. నాకు ఇది నాకు ఈ ప్రైజ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
రంగా గారు,
అలాగే నాకు ఈ గైడ్ చేయడానికి మా రెడ్డి సారు, అలాగే విద్యాశాల వాళ్ళందరికీ చాలా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే మిగతా వెళ్ళే ప్రోగ్రామ్స్లో కూడా నేను ఇలా అవుతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నే నాకు ఈ బహుమతి వచ్చినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
సునీల్ గారు, పీడి జెడ్పిహెచ్ఎస్ గొల్లపాలెం.
నన్ను గైడ్ చేసినటువంటి మా రాధిక మ్యామ్కి, హెడ్ మాస్టర్కి, ఆర్జేడి మేడమ్స్కి, అలాగే నా తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
సునీల్ గారు. Why Srinivasarao Srinivasarao గారు, food committee జెడ్పిహెచ్ఎస్
వచ్చి వచ్చేసారి కూడా ఇలాగే బాగా select అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hello to everyone.
Kattipudi Venkateswararao గారు, Uddyoga Venkateswararao గారు, municipal Gandhinagar municipal high school retired H M.
Today we are we participated in Inspire Co- Science Fair competitions and we got a prize and we are selected for uh, state level. We, we are so happy to see that we are selected. I thank I truly thank thanking my headmaster and my guide, guidance teacher Kavya ma'am and
Next Kattipudi Venkateswararao గారు next.
truly thank us.
Next
Thank you. I shall I shall show the best in next competition.
next Srinivas గారు, రాజు గారు,
Thank you.
నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. నేను ఉప్పాడ you Kothapalli మండలం జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నాను. నన్ను ఈ ఈరోజు జరిగిన ఇన్స్పైర్ అవార్డుకి నేను స్టేట్కి సెలెక్ట్ అయ్యాను.
గోవిందరాజు గారు, పిల్లి గోవిందరాజు గారు,
మళ్ళీ మా నన్ను గైడ్ చేసిన మా అప్పలరాజు సార్కి, మళ్ళీ స్కూల్ హెచ్ఎం సార్కి, మా నాన్నకి కూడా నా నమస్కారం.
రాజు గారు, బంగారాజు గారు, బంగారాజు గారు, పీడి బంగారాజు రవిరాజు గారు,
నెక్స్ట్ జరిగే స్టేట్ లెవెల్ పరువు నిలబెడతాను. Thank you, thank you all.
రాజు గారు.
Good evening అందరికీ. నా పేరు అక్ష, studying tenth in Mahatma Gandhi Municipal Corporation High School. ఈరోజు నేను ఇన్స్పైర్కి సాలిపేట్ గర్ల్స్ హై స్కూల్ వచ్చి కి వచ్చాను. సో నాకు ఇక్కడ ప్రైజ్ వచ్చింది. చి- స్టేట్ లెవెల్కి చిత్తూరు సెలెక్ట్ అయ్యాను. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ, నిజంగా ఇది గాడ్స్ గ్రేస్. టీచర్స్కి టీచర్స్కి మా హెచ్ఎం సార్కి అందరికీ అందరికీ సపోర్ట్ ఉంది. And officers, district officers, dignitaries అందరికీ నా thank you.
Thanks thanks thanks.
అందరికీ ధన్యవాదాలు. Thank you.
Next జరిగే
ఈ ప్రోగ్రామ్కి నేను ఇంకా బాగా స్కూల్ పేరు కూడా నిలబెడతాను.
Thank you నాన్న.
Thank you.
ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.